Hi friends, welcome to Bhoomitalli Properties, your trusted online real estate classified in Hyderabad. అందరికీ అఫోర్డబుల్ ప్రైస్ లో స్మాల్ టు మిడ్ సైజ్డ్ ఫ్యామిలీకి పర్ఫెక్ట్ గా సూట్ అయ్యే ఒక బ్యూటిఫుల్ హౌస్ ని ఈ రోజు మీ ముందుకు తీసుకొచ్చాం. కానీ ఈ వీడియోని చివరి వరకు చూసారంటే మీరే అంటారు, ఈ home perfect for small and mid sized family అని. మీలో ఎవరైనా కొత్తగా మా ఛానల్ ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ రోజు మీ ముందుకు ఒక బ్యూటిఫుల్ 3 BHK duplex house ని తీసుకొచ్చాం. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసరికి మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్, కీసర మండల్, దమ్మాయిగూడలోని జీవీఆర్ కాలనీలో ఈ 3 BHK property ఉంది. ఈ ప్రాపర్టీకి నియర్ బై ల్యాండ్ మార్క్స్ చూసుకుంటే, ప్రాపర్టీకి బ్యాక్ సైడ్ 200 మీటర్స్ దూరంలో సాయిబాబా టెంపుల్ ఉంది. 1.5 కిలోమీటర్స్ దూరంలో ఆక్స్ఫర్డ్ మోడల్ స్కూల్ ఉంది. 2 కిలోమీటర్స్ దూరంలో దమ్మాయిగూడ ఎక్స్ రోడ్ ఉంది. 2.2 కిలోమీటర్స్ దూరంలో ఎక్సెల్ శ్రీ ఆదిత్య హాస్పిటల్ ఉంది. దమ్మాయిగూడ లేక్ 2.5 కిలోమీటర్స్ దూరంలో ఉంది. ఇవే కాకుండా మార్కెట్స్, హాస్పిటల్స్, స్కూల్స్ కూడా ఈ ప్రాపర్టీకి దగ్గరలోనే ఉన్నాయి. ఇక ప్రాపర్టీ ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్తే, ఈ 3 BHK duplex house కి 30 ఫీట్ రోడ్ అటాచ్ అయి ఉంది. చుట్టూ బిల్డింగ్స్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఈ ప్రాపర్టీని 1950 స్క్వేర్ ఫీట్ లో కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్రాపర్టీ. గ్రామ పంచాయత్ లేఅవుట్ పర్మిషన్ కూడా ఉంది. ఇవే కాకుండా మరెన్నో స్పెషాలిటీస్ ఈ హౌస్ లో ఉన్నాయి. వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. ప్రాపర్టీ ఎలివేషన్ వచ్చేసరికి సింపుల్ లుక్ తో చాలా బాగుంది. లోపలికి వెళ్తే ఇది పార్కింగ్ ఏరియా. వన్ కార్ లేదా త్రీ బైక్స్ పార్క్ చేసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి చాలా బాగుంది. ఈ హౌస్ కి వాస్తు ప్రకారం సైడ్ స్పేసింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు. మెయిన్ డోర్ నుంచి లోపలికి వెళ్తే ఇది hall area. Tiles work and fall ceiling work complete అయి స్పేషియస్ గా ఉంది. టీవీ సెట్ పెట్టుకోవడానికి వీలుగా షెల్ఫ్స్ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళడానికి వీలుగా హాల్ లోనే స్టెప్స్ ప్రొవైడ్ చేశారు. ఇది open kitchen area. Shelf work and fall ceiling work complete అయి చాలా స్పేషియస్ గా ఉంది. ఇది first bedroom. Shelf work and fall ceiling work complete అయి చాలా బాగుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. టోటల్ గా ఈ గ్రౌండ్ ఫ్లోర్ లో one spacious hall, one open kitchen and first bedroom with attached bathroom ని కూడా ప్రొవైడ్ చేశారు. ఈ స్టెప్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్తే ఫాల్ సీలింగ్ వర్క్ కంప్లీట్ అయి ఒక స్పేషియస్ హాల్ కనిపిస్తుంది. ఇది పూజా రూమ్. ఇది స్పేషియస్ బాల్కనీ. ఇక్కడ నుంచి కాలనీ డెవలప్మెంట్ ని చూడవచ్చు. ఈ ఫస్ట్ ఫ్లోర్ అంతా టైల్ వర్క్స్ కంప్లీట్ అయి చాలా బాగుంది. ఇది second bedroom. Fall ceiling work complete అయి షెల్ఫ్ వర్క్ కంప్లీట్ అయి ఉంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది third bedroom. Fall ceiling work and shelf work complete అయి ఉంది. వెంటిలేషన్ కోసం విండోస్ ని కూడా ప్రొవైడ్ చేశారు. ఈ రూమ్ కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది.
ఈ బిల్డింగ్ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. 90% వర్క్ కంప్లీట్ అయి ఉంది. ఈ స్టెప్స్ ద్వారా టెర్రస్ పైకి వెళ్తే కాలనీ వ్యూ ని చూడవచ్చు. వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. ఈ హౌస్ లో టోటల్ గా 3 బెడ్రూమ్స్ విత్ అటాచ్డ్ బాత్రూమ్స్ ని ప్రొవైడ్ చేశారు. ఇది ఫాస్ట్ గా డెవలప్ అవుతున్న ఏరియా. ఇన్వెస్ట్ చేస్తే ఫ్యూచర్ లో డబుల్ రిటర్న్స్ రావడానికి బెస్ట్ ప్లేస్ ఇది. ఈస్ట్ ఫేసింగ్ మరియు 1950 SFT లో కన్స్ట్రక్ట్ చేసిన ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసి 95 lakhs మాత్రమే. నెగోసియేషన్ కూడా చేసుకోవచ్చు. లొకేషన్, ఎమ్యూనిటీస్, కన్స్ట్రక్షన్ క్వాలిటీని బట్టి ఈ కాలనీలో 3 BHK houses సుమారు 1 crore to 1.5 crore వరకు పెరుగుతుంది. సో ఈ హౌస్ మనకి అఫోర్డబుల్ ప్రైస్ లో లభిస్తుంది. ఫ్యూచర్ లో లొకేషన్ బేస్ చేసుకొని ఈ ప్రాపర్టీ వాల్యూ 1.5 crore వరకు పెరిగే అవకాశం ఉంది. త్వరపడండి ఫ్రెండ్స్. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ కి కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ప్రాపర్టీ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until stay tuned with Bhoomitalli Properties.